హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా పాప వాయనం తీసుకుని కన్నె ముత్తైదవ అయిపోయింది. మా చిన్నమ్మగారు కన్నె తులసమ్మ నోము తీర్చుకోవడానికి మా ఇంటికి వచ్చారు. సో పొద్దున్నే మా పాపను నిద్రలేపి తలస్నానం చేయించి ఇలా రెడీ చేసి కూర్చోపెట్టాను. ముందుగా కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత కాళ్ళకి పసుపు రాశారు. మా పాప బుద్ధిగా కూర్చుని పసుపు రాయించుకుంది.
అదే పలుచగానే రాస్తుంది.
అన్నయ్య గారు పెళ్ళోరు ఇంటికి వెళ్ళారా?
ఆ కాలు.
ఆ కాలు వెనక్కి పెట్టు, రాసిన కాలు వెనక్కి పెట్టు.
అది. అవునమ్మా.
తాత చూడు.
చూస్తున్నా తల్లి, చూస్తున్నా తల్లి నువ్వు.
ముందుగా గౌరీదేవికి పూజ చేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఇలా కన్నె పిల్లలకి వాయనం ఇస్తారు.
చెప్పాలి నేను చెప్పినట్టు. ఇచ్చినమ్మ వాయనం అని నేను అంటాను, పుచ్చుకున్నమ్మ వాయనం అని నువ్వు అనాలి. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్న వాయనం అని చెప్పాలి.
అను.
పుచ్చుకున్న వాయనం.
మళ్ళీ నేను అంటాను, ఇచ్చినమ్మ వాయనం,
పుచ్చుకున్న వాయనం.
ఇచ్చినమ్మ వాయనం, అందుకున్న వాయనం ఎవరంటే ఆ పార్వతీ పరమేశ్వరుని అనాలి.
పుచ్చుకున్న వాయనం.
ఏమో?
అమ్మమ్మ చూడు.
తీసుకున్న వాళ్ళు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు అని చెప్పాలి.
మీరు ఒకళ్ళు అందించండి వెనక.
వాయనం మీకు. తర్వాత
అంతే అంతే.
అంతే కదా.
ఒక కొత్త ఇత్తడి పళ్ళెంలో 13 జతల అరిసెలు, కొత్త బట్టలు, చిన్న తులసి మొక్క, అలానే వెండి తులసమ్మను వాయనంగా ఇస్తారు.
దాని ఒళ్ళో పెట్టినట్టు పెట్టండి.
ఉంది.
జాగ్రత్త.
ఓకే ఓకే. అది ఒళ్ళో పెట్టండి. బొమ్మ దాన్ని పట్టుకోమనండి.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
అందుకే.
పర్వాలేదు.
మా అమ్మాయికి కొత్త బట్టలు, కొత్త బొమ్మ ఇచ్చేసరికి హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇది నా ఛానల్లో పోస్ట్ చేస్తున్న ఫస్ట్ mini vlog. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.